చూడండి, మేము మేడారంకి వెళ్ళడానికి కస్టమర్ని ఎక్కించుకున్నాం. ఆల్రెడీ బయలుదేరిపోయాం. మేడారం ట్రిప్కి వెళ్తున్నాం. ఇప్పుడు ఇది medaram trip. మేము మధ్యలో ఆగి చాయ్ కోసం చాయ్ తాగుతున్నాం. టీ బండి కాడ ఆపినట్టు వెహికల్ టీ తాగుదామని చెప్పి ఆపినాం. అన్న మనకు అల్లం టీ పెట్టిస్తుండు. మళ్ళీ అల్లం టీ తాగి మళ్ళీ బయలుదేరినాం. మేడారం దగ్గరలోకి వచ్చేసినాం. గోపురం మేడారంది సూపం అది. మనం ఇక మేడారం దగ్గరలో ఉన్నాం. మేడారం వచ్చేసింది. ఒక కమాన్ కనిపిస్తుంది చూడండి మనకు. మేడారం సమ్మక్క సారక్క కమాన్ అది. మేడారం కమాన్ అది. మనం నైట్ పూట వచ్చినాం కాబట్టి సరే కనవాలే. చూడండి, దగ్గరకు వచ్చేసినాం మేడారం కమాన్. పక్క పండి ముందట జంపన్న వాగు. చూడండి, తెల్లారంగా కనిపిస్తుంది, చూపిస్తా అని చెప్పిన తెల్లారంగా మేడారం సమ్మక్క సారక్క కమాన్ ఇది. మేడారం సమ్మక్క సారక్క ఇది. ముందట జంపన్న వాగు. పబ్లిక్ అనేది ఏం లేరు మనకు. జాతర అప్పుడు పబ్లిక్ చాలా పబ్లిక్ ఉంటారు. ఇప్పుడు పబ్లిక్ చాలా తక్కువ కనిపిస్తారు కాబట్టి శుక్రవారం సండే అయితే పబ్లిక్ ఎక్కువ ఉంటారు. చూడండి జంపన్న వాగు వాటర్ కూడా కొన్ని కొన్ని పోతున్నాయి వాటర్. జంపన్న వాగు వాటర్ స్నానం చేయాలంటే మళ్ళీ నల్ల కిందనే మనం చేసుడు. పబ్లిక్ చాలా తక్కువ ఉన్నారు. వాగు కొంచెం కొంచెం స్లో పోతుంది జంపన్న వాగు. పబ్లిక్ చాలా తక్కువ ఉంటారు. జంపన్న వాగు కాడ ఉన్నాం మనం ఇప్పుడు. ప్రస్తుతానికి జంపన్న వాగు కాడ ఆగినాం. అందరు స్నానాలు చేసుకుంటారు జంపన్న వాగులో. చూడండి, మనం మేడారం టెంపుల్ దగ్గరకు ఉన్నాం ఇప్పుడు. ఆ కనిపించేది మేడారం టెంపుల్. లోపలికి వెళ్తే మనం వెళ్ళలే, ఈసారి దర్శనం చేసుకొని పోలే. మేడారం కాడ లోపలికి వెళ్ళాలి. అట్లా ఎంట్రింగ్ అది. మొత్తం పబ్లిక్ అనేది చాలా తక్కువ ఉన్నారు మేడారంలో. ఏదో అట్లా వచ్చి పోతారు అన్నమాట. దర్శనం చేసుకొని తినేసి వండుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు మేము కూడా అంతే, మా కస్టమర్ కూడా అంతే. మధ్యలో అక్కడ గోవిందరాజు భవనం కాడ ఆపుకొని వండుకొని వెళ్తాం తినేసి. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం, గోవిందరాజు భవనం కాడికి వెళ్తున్నాం. ఆడైతే రేకుల షెడ్ కింద వండుకొని తినేసి పోదాం అనుకున్నారు. ఫస్ట్ ఏమో చెట్ల కింద వండుకుందాం అనుకున్నారు. కాకపోతే ఇక మళ్ళీ వానలు గిట్ల ఏమైనా పడతాయని చెప్పి ఆలోచనతోటి మళ్ళీ గోవింద భవనం కాడికి అక్కడికి వెళ్తున్నాం. చూడండి, పక్క పంటి షాపులు ఇవన్నీ షాపులు, చికెన్ షాపులు. ఇక మేడారం కాడ మందు బాగా తాగుతారు కాబట్టి వచ్చినప్పుడు చూడండి, మనం దగ్గరలో ఉన్నాము ఇప్పుడు గోవిందరాజుది.
ఇక్కడ జాకు Medaram కాడ బంగారం దొరుకుతుంది కాబట్టి బంగారం జోకిపించుకుంటారు చాలామంది. ఇక్కడ మనం ఆగినాం, కస్టమర్ని ఎక్కించుకునేకి ఆగిన ఉంటుంది. మనం గోవింద పగిడిద్దరాజు దగ్గరికి వచ్చినాం, భవనం కాడ ఆగినాం. ఇక్కడనే మనోళ్ళు గోవింద చెప్పాను కదా అక్కడ వండుకుంటారు అని, వేరే గోవింద భవనం కాడ వండుకుంటారు మనోళ్ళు. మన బండి అక్కడ పార్కింగ్ చేసుకున్నాం, వెళ్తున్నాము, తిన్నాం ఆల్రెడీ. సాయంత్రం పూట వెళ్తున్నాం, ఇక స్టార్ట్ అయినాం అన్నమాట ఇంటికి. మధ్యలో ఉన్నాం ఇప్పుడు మనం మధ్యలో ఉన్న ఉంటుంది. ఇంటికి రివర్స్ వెళ్తున్నాం, స్టార్ట్ అయినాం. జల్దీ వెళ్ళాం, మధ్యాహ్నం పూటనే వెళ్ళాం, 3-4 గంటలకు స్టార్ట్ అయినాం. తిన్నారు, ఆడికెళ్ళి ఇక ఉడకపోస్తుందని చెప్పి తొందరనే వచ్చేసారు అనమాట. ఇంటి దగ్గరకు వచ్చేసినాం మనం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, జర లైక్ కొట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.